పెద్దదొందాల గ్రామానికి చెందిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులు శ్రీ చందు వీర వెంకట వసంతరాయలు గారికి మొన్న జూలైలో జూలైలో గోదావరి జిల్లా దిగమరు వద్ద రోడ్డు ప్రమాదం చనిపోయారు ఆయన సతీమణి ఆయన పాప కూడా ఉంటే వాళ్ళ వాళ్ళని తప్పించుకోగలిగారు కానీ గాయాలతోటి ఆయన దరిదృష్ట కదిలించిన సంఘటన అలాగే అన్ని రకాలుగా చనిపోయిన తర్వాత వారి కుటుంబ సభ్యులకి వాళ్ళు చేసిన దాదాపు ఐదు మందికి అవయోధానం చేశారు అది మనస్ఫూర్తి వాళ్ళందరికీ నేను చేతులెత్తి మోపెత్తున్నాం ఇది చాలా అరుదుగా చనిపోయిన పుట్టెడు దుఃఖాన్ని గుండెలో పెట్టుకొని కూడా అవయవధానం చేసినందుకు వారి కుటుంబానికి ముఖ్యంగా వారి సతీమణికి వారి అబ్బాయికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందనలు అంటే ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అభినందనలు దేనికి అంటే పుట్టడి దుఃఖం మనసులో పెట్టుకొని కూడా ఎదురుగా మన తండ్రి ఆవిడ ఆవిడ తండ్రిగా ఒక బిడ్డలకి భర్తగా ఆవిడికి ఆయన సత్యమణికి అవన్నీ పుట్టుడు దుఃఖాన్ని గుండెలో పెట్టుకొని కూడా అవయోధానం చేయడం అనేది అసలు నిజంగా అది ఊహించలేనిది గత ఇది ప్రత్యేకించి నేనే వద్దామని మన నుంచి ప్రయత్నం చేస్తాను పైన ఈరోజు కుదిరింది మనస్ఫూర్తిగా వారికి చనిపోయిన దానికి వారికి సంతాపాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా అలాగే హైదరాబాద్లో అకౌంటెంట్గా ఉద్యోగం చేస్తూ కుటుంబం కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడినందుకు ప్రభుత్వం తరఫు నుంచి కూడా మేము ఎమ్మెల్యే తెలియజేస్తున్నాం సో ఎమ్మెల్యే గారికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుసుకుంటాను వారి కుటుంబానికి అండగా నిలబడాలి అలాగే కష్ట సమయంలో ఇంక రెండు మూడు సమస్యలు ప్రస్తావించారు వాటికి కూడా కలెక్టర్ గారితో ఆర్డీ గారితో మాట్లాడి ఖచ్చితంగా సహకరిస్తామని చెప్పారు భవిష్యత్తులో కూడా పాపకి ప్రత్యేకించి శ్రవణం లేదంటే రెండు డెఫ్ అండ్ డమ్ కూడా ఆ ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉన్న పాప అందుకే నేనేమన్నా అంటే టీటీడీ శ్రవణం అనే ఒక ప్రాజెక్ట్ ఉంది దాని ద్వారా కూడా ఏదైనా తిరిగి చాలాసార్లు రెండు మూడు సందర్భాలు నేను నా దృష్టికి వచ్చిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో కొంతమంది కూడా చేయించగలిగా అలాగే పాపకు కూడా తిరిగి ఇచ్చ వినిపించేలాగే దాని టీటీడీ సహ సహకారంతో చేద్దామని వాటికి అది కూడా వారు తెలియజేశారు సో ఈ సందర్భంగా దారి ఉన్న మచిలీపట్నం నుంచి కడన దాకా ఇక్కడ దాకా పొడవున వచ్చిన ప్రజలందరికీ తెలుగుదేశం మద్దతుదారులందరికీ ఎమ్మెల్యే గారికి అలాగే జనసేన నాయకులకి కార్యకర్తలకి ప్రజలందరికీ కూడా మద్దతుదారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం